హాయ్ అండి, welcome back to my channel. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సపోర్ట్ చేయండి. నా వీడియోని ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా లైక్ కూడా చేసేయండి. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. థర్స్డే వచ్చేసి నేనైతే పొద్దున టిఫిన్కి అయితే alasandhala garalu పల్లీ చట్నీ చేశాను. ఇంకా లంచ్లోకి వచ్చేసి వంకాయ వెల్లుల్లి కారం అయితే చేశానండి. రెండు రెసిపీలు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా అలసందలను రాత్రే నానబెట్టేసుకున్నాను. ఇంకా అవైతే కడిగేసుకొని మంచిగా బరకగా రుబ్బుకోవాలన్నమాట. ఇంకా చూపించాను కదా ఆ విధంగానమాట. ఇంక ఈరోజు క్యారేజ్ అవసరం లేదన్నారండి మా హస్బెండ్. వాళ్ళ పల్లెటూరులో అక్కడ ఎవరో ఏదో పెళ్ళంట, ఇంక అక్కడే తినేస్తానన్నారు. ఇంకా అందుకే ఇదైతే టిఫిన్ కింద వేసాను అనమాట ఈరోజు. ఇలాంటి టిఫిన్లు ఏమన్నా చే స్పెషల్గా చేసుకునేటప్పుడు తీరిగ్గా చేసుకోవాలండి, ఎందుకంటే అవి ఫ్రై అవ్వడానికి మనకి ఎక్కువ టైం తీసుకుంటాయి అన్నమాట. ఇంకా స్లోగా చేసుకుంటున్నాను అనమాట. పొద్దున టిఫిన్ ఒకటే కదా, లంచ్ ఇవేమి చేయనవసరం లేదని. ఇంకా మా అలసందల గారెలు అయితే రెడీ అయిపోయాయి. పల్లి చట్నీతో చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి మీరు ట్రై చేసేయండి. ఇంకా మా హస్బెండ్ పాప అందరూ వెళ్ళిపోయాక లంచ్ వచ్చేసి టమాటా చారు ఇంకా వంకాయ పల్లి ఫ్రై అయితే చేస్తున్నాను. ముందుగా మసాలా వచ్చేసి మూడు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు వచ్చేసి జీలకర్ర అన్నమాట. ఇంకా మన కారాన్ని తగినట్టయితే ఎండుమిరపకాయలు అన్నమాట. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అరోమా రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత పల్లీ ఫ్రై అని చెప్పాం కదా, పల్లీలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఎంత బాగా ఫ్రై అయితే ఫ్రైలో ఆ మసాలా వేసినప్పుడు అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. పల్లీలు వేపడంలోనే టేస్ట్ అంతా వస్తుంది. ఇంకా అవైతే మిక్సీ పట్టేసుకోవడానికి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ పోపు అయితే వేసేసుకుంటున్నానండి. ముందుగా ఆయిల్ పెట్టేసుకొని కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, మా ఇంట్లో ఎక్కువ ఇష్టపడరు అనమాట, అందుకని ఒక లెక్కగా నాలుగు నాలుగు వేసాను అనమాట. ఆవాలు వేసేసి ఉల్లిపాయలు వేసి అవి ఫ్రై అయిపోయాక ముందుగా కట్ చేసుకొని ఉప్పు పెట్టేసి ఉంచేసానండి. ఎందుకంటే వంకాయలు అనేవి కట్ చేసుకొని మనం విడిగా పెట్టేసామనుకోండి అవి నల్లబడిపోతాయి అన్నమాట. ఉప్పు వాటర్లో వేసుకున్నాం అనుకోండి మనం వండుకునేటప్పటికి కొంచెం వైట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా వంకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. మసాలా అయితే మిక్సీ చేసేసుకున్నాను. ఒకసారి మిక్సీ ఆడేసుకున్నాక వెల్లుల్లి అనేది వేసుకోవాలి. ఫస్ట్లో వేసుకుంటే ముద్ద ముద్ద కింద అయిపోయి మంచిగా బరకగా రాదనమాట.
ఇంకా వంకాయలు కూడా మంచిగా మెత్తగా అయిపోయాక మనం మసాలా రుబ్బుకున్నాం కదా, ఈ ఫ్రై అనేది వేసేసుకోవాలన్నమాట. ఇంకా అది నూనె తేలేదాకా మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి సిమ్లో పెట్టుకొని. ఇంకా మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి రెసిపీ అయితే, రసంలోకైతే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే టమాటా రసం చేసుకున్నాను కదా, ఇంకా ఇదైతే ఎక్స్ట్రా మిగిలిందనమాట. ఇదైతే గాజు గ్లాసులో ఇలా స్టోర్ చేసుకుంటానండి. మనం పొటాటో ఫ్రై చేసుకున్నప్పుడు ఇంకా మనం ఏ దేంట్లో కావాలంటే దాంట్లో వేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నా లంచ్ రెసిపీస్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఇవన్నీ క్లీన్ చేసుకునేది అయితే ఉంటుంది. ఇవన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటాను. ఇవైతే అక్కడ పెట్టేసుకొని ఇక్కడ స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నీళ్ళ కుండ అనమాట. చల్లగా ఉంటాయండి నీళ్ళు అయితే సూపర్గా. ఇంక ఇప్పుడు అయితే వంట కూడా అయిపోయింది కదా, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. రైస్ కూడా ఆన్ చేసేస్తున్నాను. మా పాపని తీసుకురావడానికి అయితే వెళ్ళాలన్నమాట స్కూల్కి. ఇంకా ఆ లోపు ఇది ఒకసారి అంతా క్లీన్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అక్కడికి వెళ్ళాక కూడా ఇంకా క్లీన్ అవ్వలేదు, ఇంకా క్లీన్ అవ్వలేదు అదొక మైండ్ అదే ఉంటుంది అనమాట మైండ్లోనే. ఇంక అందుకే క్లీన్ చేసేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది వచ్చేసి నిన్నటి పెరుగండి, మొక్కలకి వేద్దామని అలా పక్కకు పెట్టాను. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాను. మా పాపనైతే తీసుకొచ్చింది ఆయమ్మ. ఇంకా ఇంటికి వెళ్దాం రావే అంటే ఇక్కడ జారుడు బల్ల చూసింది, ఇంకా అది ఎక్కేసి ఆడేస్తుంది అనమాట. ఎండలో కూడా ఆడేస్తుంది చూడండి. ఇంకా అందుకనే ఫ్రంట్కి అయితే తీసుకొచ్చేసి కొంతసేపు అయితే ఆడింది. పిల్లల్ని మనము కొంతసేపు అలాగా ఫ్రెష్గా వదిలేసామనుకోండి స్కూల్కి వచ్చేటప్పుడు లేకపోతే వెళ్ళేటప్పుడు వాళ్ళకి వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇంక మేము ఇంటికి వచ్చేటప్పుడు కూడా మా పాప దారిలో ఏమన్నా పువ్వులు కనిపిస్తే అవి కోసుకోవడము, లేకుంటే ఆవులు ఏమన్నా కనిపిస్తే నుంచొని చూడడం అదంతా చేస్తుందన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి బాబా గుడికి అయితే వెళ్దామని రెడీ అయ్యాము. పానీపూరి కనిపిస్తే మనం ఆగుతామా? పానీపూరి లవర్స్ ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా బాబా గుడికి అయితే వచ్చేసాము.
థర్స్డే థర్స్డే నాకైతే బాబా గుడికి వెళ్ళాలని చాలా క్రేవింగ్స్, అంటే ఆశగా ఉంటుంది అనమాట. ఇంకా ఆ విధంగానే ప్రతి థర్స్డే తీసుకెళ్ళమని అడిగితే మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చాక ఖచ్చితంగా తీసుకెళ్తారు. ఒక్కొక్కసారి అయితే కుదరదండి. ఇంకా బాబాకైతే మంచిగా దర్శనం చేసేసుకున్నాము. చాలా బాగా అవుతుందండి దర్శనము, ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంక వచ్చేసే వచ్చేసేటప్పుడు అయితే మేమైతే మా పాప కేక్ కావాలంటే కేక్ కొనడానికి అయితే వచ్చామన్నమాట. తనైతే ఫస్ట్ లాలీపాప్ చూసి తర్వాత ఐస్ క్రీమ్ చూసి ఒకటి తర్వాత ఒకటి అనమాట. పిల్లలు అంతే కదండి, ఒకటి తర్వాత ఒకటి అంటూ ఉంటారు. ఇంకా తనకి ఏం కావాలంటే అవి అయితే కొనిచ్చాము. ప్రతిసారి రాము కదండి, ఇంక వచ్చినప్పుడే ఏమడితే అవైతే కొనిస్తాము. తనకి స్కూల్కి ఇవన్నీ వెళ్తూ ఉంటుంది కదా.
ఇంకా సాయంత్రం వచ్చేసేటప్పటికైతే పడుకొని కాసేపు ఆడుకుంటుందా, ఇంకంతే. హస్బెండ్ వచ్చాక తన వరకు తను చేసుకుంటారా. ఇలా థర్స్డే అప్పుడు ఎప్పుడైనా సండేస్ అప్పుడైతేనే మేమైతే బయటకు వెళ్ళడానికి వీలుంటుంది. ఇంకా ఐస్ క్రీమ్ చూడగానే కొంటామని చెప్పగానే తన ఫేస్లో స్మైల్ చూసారా? ఆ స్మైల్ చూస్తే చాలన్నమాట, ఏమైనా కొనాలనిపిస్తుంది. మీ పిల్లలు కూడా ఐస్ క్రీమ్ లవర్స్ ఉన్నారా? అయితే కామెంట్ చేసేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా రేపటి ఫ్రైడే గురించి అయితే ఫ్లవర్ షాపింగ్ కూడా అయిపోయింది. ఇంకా సరేనండి, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాము. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.